అండి, welcome to Shivani Trendy Collection, LB Nagar, LPT market, shop number 29. Rakhi సందర్భంగా 999 ఆఫర్ సేల్ నడుస్తుందండి. స్టోర్ మొత్తం పైన కూడా మీరు ఏది పిక్ చేసుకున్నా 999 పడుతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ అవ్వండి. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మనకి పార్టీ వేర్లో వస్తున్నాయి. మీకు వీడియోలో ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అన్నిట్లో కూడా M to XXL sizes. First grape wine colour, మంచి muslin silk fabric, colour combination చాలా బాగుందండి. యోక్ పార్ట్ చూడండి, మనకు జరీ వర్క్ ఇస్తూ మధ్యలో థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు కాంట్రాస్ట్లో. అదే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మనకి దుప్పట్టా వస్తుంది, బాటమ్ వస్తుంది. బార్డర్లో కింద కూడా మనకి వర్క్ ఇచ్చారండి. లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కాంట్రాస్ట్ గ్రీన్ షేడ్లో బాటమ్. దుపట్టా టూ కలర్స్ కాంబినేషన్ అండి. Dual shade dupatta, top bottom colour మనకి దుపట్టాలో. దుపట్టా పైన కూడా ఇలా జరీ వీవింగ్ లైన్స్ ఉంటాయండి. గోల్డెన్ జరీ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Price only 999, M to XXL sizes. M 38 L 40, XL 42, XXL 44 అండి. మరొక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా పార్టీ వేర్కి, ఫెస్టివల్స్కి అప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మెంతి కలర్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. మెంతి ఎల్లో షేడ్, వీ నెక్ ఇచ్చారు. నెక్ దగ్గర మొత్తం కూడా మగ్గం వర్క్, మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న చిన్నగా బూటీస్, 3/4 స్లీవ్స్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ చూసారు కదా. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ అండి. దుప్పట్టా అయితే హైలైట్ ఉంది ఈ డ్రెస్కి. మంచి బనారసి వీవింగ్ దుప్పట్టా అండి. ఎంత గ్రాండ్గా ఉందో. దుప్పట్టా వేసాక డ్రెస్కి మంచి లుక్ అయితే వస్తుంది. Price 999, M to XXL sizes. Roman shimmer ఫ్యాబ్రిక్లో వీ నెక్లో, నెక్ దగ్గర అంతా కూడా హెవీగా మగ్గం వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్, ఫ్యాబ్రిక్ అంతా కూడా మంచి షైన్ అవుతూ ఉంది. మంచి పీచ్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. డీసెంట్ లుక్ ఇస్తుందండి డ్రెస్ వేస్తే. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, సాఫ్ట్ ఆర్గాంజా ఫీల్ ఉన్న దుపట్టా, ఫ్లోరల్తో పెద్ద దుపట్టా వస్తుంది. ఇది కూడా దుపట్టా వేసాక డ్రెస్ లుక్ అయితే మారిపోతుంది. Price only 999, M, L, XL, XXL sizes. Golden zari weaving అనేది హైలైట్ చేశారు దుపట్టా పైన. మీకు ఏది నచ్చినా కూడా సైజ్ మెన్షన్ చేస్తూనే వాట్సాప్ చేయండి. Roman shimmer fabric, V neck, neck దగ్గర అంతా హెవీగా మగ్గం వర్క్ డీటెయిలింగ్, ఫ్యాబ్రిక్ అంతా కూడా మంచి షైన్ అవుతూ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి పార్టీ లుక్ వస్తుందండి వేస్తే. దీనికి కలర్ కాంబినేషన్ బాగుంది, దుపట్టా బాగుంది, వర్క్ కూడా నీట్గా ఉంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ ఇచ్చారు. బనారసి గోల్డెన్ జరీ వీవింగ్ దుపట్టా కాంట్రాస్ట్లో చాలా సూపర్ ఉందండి దుపట్టా అయితే. Price only 999, M to XXL sizes.
చాలామంది కాల్స్ చేస్తున్నారు, కాల్స్ అయితే చేయొద్దు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ అవుతే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే మనకు 999 ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నామండి. Next colour combination lavender colour. Yoke part అంతా కూడా పికాక్ డిజైన్తో జరీ వర్క్ చూసారు కదా, విత్ సీక్వెన్సీతో సెల్ఫ్ కలర్లోనే బాటమ్, 3/4 స్లీవ్స్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కాంట్రాస్ట్లో కలంకారీ దుపట్టా వస్తుంది. Price only 999, M to XXL sizes అండి. నెక్స్ట్ డ్రెస్ అండి, రంగోలీ silk fabric, 3/4 sleeves, yoke part చూడండి, మంచి పికాక్ డిజైన్తో ఎంత బాగా ఎలివేట్ అవుతుందో. మొత్తం కూడా మనకు జరీ వర్క్తో హైలైట్ చేశారు. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుపట్టా కూడా ఫ్లోరల్తో కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. దుపట్టా అయితే చాలా క్లాసీ లుక్ ఉందండి. బార్డర్ అంతా కంచి వీవింగ్ బార్డర్, మిగతా పార్ట్ అంతా కూడా ఫ్లోరల్, మధ్య మధ్యలో చిన్న చిన్నగా బూటీస్. Roman shimmer fabric, different colour అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఎక్కువగా దొరకదు మనకు ఇలాంటి పేస్టల్ షేడ్స్లో. 3/4 స్లీవ్స్, యోక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్తో హెవీగా మొగ్గ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్ అండి. అండ్ దుపట్టా ఆర్గాంజా ఫ్లోరల్ దుపట్టా, దుపట్టా అంతా కూడా గోల్డెన్ జరీ వీవింగ్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా ఫ్లోరల్, బ్లాక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అండి ఈ డ్రెస్ అయితే చాలా మందికి నచ్చుతుంది. మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్, మనకి ఇక్కడ సైడ్లో యాప్లిక్ వర్క్ ఇచ్చారు, ఎంత నీట్గా ఉందో, విత్ గ్లాస్ వర్క్ అండి. చాలా క్లాసీ లుక్ని ఇచ్చింది డ్రెస్కి ఈ వర్క్ వల్ల. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, 3/4 స్లీవ్స్, స్లీవ్కి గోల్డెన్ జరీ యాడ్ చేశారు. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, ఆర్గాంజా ఫీల్ ఉన్న దుప్పట్టా, దుప్పట్టా కూడా పెద్దగా ఉంటుంది. బార్డర్లో కంచి వీవింగ్ ఉంటుంది. మిగతా పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీస్ వస్తాయి. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ అండి. దాంట్లోనే మెంతి గ్రీన్ కలర్ షేడ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. మంచి రౌండ్ నెక్, యోక్ పార్ట్లో applique work, glass work, 3/4 sleeves, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, ఆర్గాంజా దుపట్టా, దుపట్టా పైన టాప్లో ఇచ్చినట్టుగానే ఫ్లోరల్ ఇచ్చారు. మిగతా పార్ట్ అంతా చిన్న చిన్నగా బూటీస్ అండి, హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ మంచి రాణి పింక్ కలర్ షేడ్, పింక్ పైన ఈ వర్క్ చాలా బ్రైట్గా కనిపిస్తుందండి. మంచి పార్టీ లుక్ని ఇస్తుంది వేస్తే. ట్రెడిషనల్ ఫంక్షన్స్కి కానీ బయటికి వెళ్ళడానికి కానీ ఇలాంటి అవుట్ఫిట్స్ వేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది. రౌండ్ నెక్ ఇచ్చారు. ఒక్కసారి వర్క్ చూసేయండి దగ్గర నుంచి. మొత్తం కూడా యాప్లిక్ వర్క్, అవుట్లైన్ అంతా గోల్డెన్ జరీ విత్ గ్లాస్ వర్క్తో యాడ్ చేశారు. స్లీవ్కి కాంట్రాస్ట్లో చిన్నగా జరీ లేస్ ఇచ్చారండి. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టా ఆర్గాంజా ఫీల్ ఉన్న పెద్ద దుపట్టా, దుపట్టాకి పైన ఫ్లోరల్ యాడ్ చేశారు. Only for 999, M to XXL sizes. మీకు ఏది నచ్చినా సైజ్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి. సైజ్ పెడుతూనే వాట్సాప్ చేయండి. డిటీడీసీ నుంచి పంపిస్తాము, ఫాస్ట్గానే మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది.
మరొక పేస్టల్ షేడ్లో Roman shimmer fabric, V neck, neck దగ్గర కూడా మొత్తం హెవీగా మగ్గం వర్క్. ఇది కూడా రేర్ కలర్ అండి. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. అండ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దీనికి కూడా కాంట్రాస్ట్లో దుపట్టా. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకొని 999లో పర్చేజ్ చేయొచ్చు. ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది. Thank you.